గణేషాజన్మహ గాయత్రి దేవ్యర్మహ మహాసరస్వతి నమ మాతాపితృభ్యర్మహ ముందుగా ప్రేక్షక వేక్షణ మహాశైలందరికీ కూడా నమస్కారం పదహారో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ పక్షం ద్వాదశ రాశుల వరకు ఎలా ఉండబోతుందో చూద్దాం అయితే పదహారో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం నుండి పద్నాలుగో తారీఖు జనవరి ఏకాదశి బుధవారం వరకు కూడా ధనుర్మాసం ఈ ధనుర్మాసం సందర్భంగా ఏంటంటే మా పీఠంలో లక్ష్మీ కుబేర సహిత సుదర్శన యాగం చేయాలి అని సంకల్పం చేశాం ఈ సందర్భంగా ఏంటంటే పేటలో ఉండేటటువంటి ఆచార్యవరణుల చేత ప్రతిరోజు కూడా విశ్వక్సేన పూజ పుణ్యాహవాచనము పరిషత్తు కృచ్ఛరిత్రయాలు అలాగే పంచసూక్త పారాయణ అలాగే పంచసూక్తాలతోటి చక్కగా ఈ లక్ష్మీనారాయణులకి అభిషేకము వెంకటేశ్వర స్వామి వారికి అభిషేకము చేయడం జరుగుతుంది అలాగే దాంతోపాటుగా ఏంటంటే ప్రతిరోజు కూడా ఈ గణపతి లక్ష్మీ గణపతి లక్ష్మీ కుబేర గాయత్రి నవగ్రహ రుద్రహోమాలు ముఖ్యంగా సుదర్శన హోమము చేయించడం జరుగుతుంది అలాగే వాటితో పాటుగా ఈ కోర్మ ఉంగరాన్ని ప్రతిరోజు కూడా ఈ పూజలో పెట్టి ఈ పూజలన్నీ పూర్తయిన తర్వాత ఈ యొక్క ఏవైతే ఈ నెలలు ధనుర్మాస నెలలు కూడా ఈ పూజలన్నీ పూర్తి చేసిన తర్వాత ఈ కోర్మ ఉంగరాన్ని అలాగే ప్రసాదాన్ని కూడా మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఇందులో ఈ పూజల పాల్గొనడం వల్ల వచ్చేటటువంటి విశేషం ఏంటంటే డబ్బు నిలబడుతుంది ఐశ్వర్యం కలుగుతుంది అప్పుల బాధలు పోతాయి ధనానికి లోటు ఉండదు సిరి సంపదలు తొలదూగుతాయి అలాగే ఎటువంటి కోరికైనా సిద్ధిస్తుంది ఆరోగ్యం కలుగుతుంది అంత విశేషం ఈ అద్భుతమైనటువంటి లక్ష్మీ కుబేర సహితం సుదర్శన యాగానికి ఉంది కొత్తగా వ్యాపారాలు చేసిన వ్యాపారస్తులు అందరికీ వృద్ధి అవుతుంది అనేక రకాల ప్రయోజనాలు ఈ యాగల్లో పాల్గొనడం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యాగల్లో పాల్గొనడం అందులోను కూడా ఈ కోర్మ ఉంగరాన్ని ధరించడం వల్ల వచ్చే ప్రయోజనం ఏంటంటే నరదిష్టి నరగోష పోతాయి ఈ ఉంగరం పెట్టిన ఎక్కడికి వెళ్ళినా ప్రతి కార్యము జయమవుతుంది అలాగే మీకు డబ్బులకు ఎప్పుడు లోటు ఉండదు సిరికి సంపాద లోటు ధనాన్ని ఆకర్షిస్తుంది ఈ యొక్క కురమో అలాగే జనాలు కూడా ఆకర్షిస్తుంది అంత శక్తి ఈ కూర్మ ఉంగరాన్ని ఉంటుంది చేత ఆ పూజలో పెట్టడం వల్ల నెల రోజులు నెల రోజులు కూడా కాబట్టి ఇలాంటి ఉంగరాన్ని కూడా మీకు కొరియర్ ద్వారా పంపిస్తాం ప్రసాదంతో పాటు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఆగల్లో మీ గోత్రాలు పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ దీనికి మీ గోత్రాలు పేర్లు మీ ఇంటి అడ్రస్ మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ గోత్రాలు పేర్లు మేము రాసుకుని ఈ నెలలు చేసే అన్ని రకాల కార్యక్రమాలు చేసే ప్రయత్నం చేస్తాం కాబట్టి దీనికి అయ్యే రుసుముమె అయ్యే అన్నట్లయితే కనుక రెండు వేల రూపాయలు మాత్రమే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అద్భుతమైన యాగాల్లో పాల్గొనే ప్రయత్నం చేయండి అని తెలియజేస్తూ ఇక ఈ పక్షంలో ద్వాదశ రాశుల వరకు కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం ఇక మకర రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ పక్షంలో మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే కాస్త ఇబ్బందికరమైనటువంటి గోచారం కనపడుతుంది ఈ కారణంగా ఏంటంటే వివాదాలు కోపతాపాలు సమస్యలు ఆర్థిక ఇబ్బందులు పెరిగిపోతాయి కాబట్టి గొడవలకి దూరంగా ఉండండి వివాదాలకి దూరంగా ఉండండి పోలీస్ కేసుల్లోనూ కోర్టు కేసుల్లోనూ ఇరుక్కునే పరిస్థితులు కనపడుతున్నాయి కాబట్టి అనవసరమైన గొడవల్లో ఇరుక్కోవడం మంచిది కాదు ఇంకా ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి చాలా సమస్యలు గురవుతారు కా ఏ కార్యక్రమం చేపట్టినా సరే కొంచెం ఆలస్యంగా జరుగుతూ ఉంటుంది అలాగే సంతృప్తికరంగా ఏ పని మీకు పూర్తవద్దు కాబట్టి టెన్షన్ పడిపోకండి గట్టిగా ప్రయత్నం చేయండి కుటుంబంలో అనుకోనటువంటి చికాకులు వ్యవహారాలు కనపడుతున్నాయి ఒకసారి జాతక పరిశీలన కూడా ఒకసారి గట్టిగా చేయించుకోవాలి మీరు అలాగే గృహ నిర్మాణ పనులన్నీ కూడా కొంచెం ఆలస్యంగా జరుగుతాయి బ్యాంకు లావాదేవీలు కొంచెం చికాకును కలగజేస్తాయి రావాల్సిన డబ్బులు సమయానికి రాకపోవడము ముండి బకాయిల వేధింపులు ఆర్థిక ఇబ్బందులు కనపడుతున్నాయి మానసిక వేదనకి గురయ్యే పరిస్థితి కనపడుతుంది చాలా విషయాల్లో గొడవలకు దూరంగా ఉండడం మౌనంగా ఉండడమే మంచిది అయితే పట్టుదలతో ముందుకు సాగితే తప్ప ఏ పని మీకు పూర్తవు ప్రయాణాల్లో కూడా తొందరపాటు ప్రయాణాలు చేయడం మంచిది కాదు అలాగే కొంత అవమానానికి గురయ్యే గోచారి గోచార పరిస్థితులు కనపడుతున్నాయి కాబట్టి ప్రతి వ్యక్తితో జాగ్రత్తగా ఉండండి మిత్రులతో వివాదాలు కనపడుతున్నాయి జాగ్రత్త క్రయ విక్రయాలలో కూడా నష్టాలు కనపడుతున్నాయి చాలా జాగ్రత్తగా ఉండాలి వచ్చిన ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకుని ఖర్చు పెట్టాలి తప్ప లేకపోతే ధనం విపరీతంగా ఖర్చు అయిపోతుంది అనారోగ్య సమస్యల ప్రభావం కూడా బాగా కనబడుతుంది పెట్టుబడులు పెట్టేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాలి కుటుంబ ఖర్చులు బాగా పెరిగిపోయేలా కనపడుతున్నాయి రుణ బాధల వల్ల కూడా మీకు మనశ్శాంతి లేకపోవడము కనపడుతుంది నిరుద్యోగులకి అతి మీద ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగస్తులకి పని ఒత్తిడి విపరీతంగా అయిపోతుంది దానికి తగ్గ అవకాశాలు తక్కువైపోతుంటాయి ఇంకా ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా వృత్తిపరంగా అనేక రకాల సమస్యలు ఎదురయ్యే పరిస్థితి కనబడుతోంది శారీరక వ్యామోహాలు పెరగడం కోరికలు పెరగడం మానసిక అశాంతి కనపడుతోంది చిన్న చిన్న అనారోగ్య సమస్యల వల్ల కూడా ఏదో రకమైనటువంటి ఇబ్బందులు కనబడుతున్నాయి ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాలు ఉండే భారతీయులందరికీ కూడా ఆర్థిక ఇబ్బందులు ఉద్యోగ సమస్యలు ఎక్కువైపోతున్నాయి నరఘోష విపరీతంగా కనబడుతుంది జాగ్రత్త ఇంకా ప్రయాణాల్లో కూడా తొందరబాటు ప్రయాణాల వల్ల కూడా సమస్యలు అధికంగా కనబడుతున్నాయి అలాగే వివాహ సంబంధాల విషయంలో కూడా నత్తనడగా వివాహ సంబంధాలు ఎవరికి వెళ్ళే అవకాశం కనబడుతుంది అనవసరమైన గొడవలు జరగడం వల్ల ప్రేమికుల మధ్య దూరం జరిగే అవకాశం కనపడుతుంది భారీ మధ్య అనుమానపు ఆలోచనలు నూతన వ్యక్తులతో లావాదేవీలు జరిపితే నష్టాలు అలాగే నమ్మక ద్రోహాలు బాగా పెరిగిపోవడము అలాగే ప్రేమికుల మధ్య గొడవలు పడడము ప్రేమ వివాహాలు చెడిపోవడము జరిగే అవకాశాలు కనపడుతున్నాయి విద్యార్థులు విద్యార్థులు కూడా ఇంట్లో తల్లిదండ్రులు చెప్పిన మాట వినకపోవడం లేదా స్నేహితులతో చెడు స్నేహితులతో తిరగడం చెడు వ్యసనాలు లేదా సెల్ఫోన్ వ్యామోహాలు ప్రేమ వ్యామోహాలు వీటి వల్ల పాడయ్యే అవకాశం కనపడుతుంది జాగ్రత్తగా ఉండాలి ఇక ఉద్యోగిని ఉద్యోగస్తులకి ప్రతిభకు దగ్గర అవకాశాలు రావడం లేదు ఉద్యోగ కార్యాలయాలు అధికారిక ఒత్తిడి బాగా కనపడుతుంది స్త్రీలకి అనవసరమైనటువంటి వ్యవహారాల పట్ల శ్రద్ధ పెట్టడం షాపింగ్ మాల్స్ లేకపోతే రకరకాల చీరలు బట్టలు నగలు వీటి పట్ల ఎక్కువ డబ్బులు వృధా చేసే అవకాశం కనపడుతుంది భర్తతో విభేదాలు కనపడతాయి జాగ్రత్తగా ఉండాలి వ్యాపారపరంగా కూడా అంతంత మాత్రమే వ్యాపార లాభాలే కనపడుతున్నాయి వ్యాపారాన్ని విస్తరిద్దామనుకున్నా పెట్టుబడులు పెడదామన్నా సరే సరైన ఆదాయం లేకపోవడము రుణాలు మంజూరు అవ్వకపోవడము ఆర్థిక ఇబ్బందులు డబ్బులు రొటేషన్ అవ్వకపోవడం జరిగే అవకాశాలు కనపడుతున్నాయి ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒకసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందరికి వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్న లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాలు చెప్పడం కానీ లేదా పరిహారాలని మాపేటలో పేటల్లో ఉండే బ్రాహ్మణులు ఋత్వికుల ద్వారా అంటే ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ జాతి కార్యక్రమాలను కూడా మా పేటల్లో నిర్వర్తింపచేసే ప్రయత్నం చేస్తామో అని తెలియజేస్తూ అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఏ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మీ ఈ రకంగా రాసి ఈ రకంగా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ జాతకం పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది పూర్తిగా చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ సంపూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటాయి కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ వ్యాపారాల్లో కానీ నరదిష్టి నరఘోష వల్ల కానీ ఇబ్బందులు పడుతు ఉంటే అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము ఉంటుంది అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము పీడకలలు రావడము శత్రువులు పెరిగిపోవడము లేదా కోర్టు వివాదాలు కానీ పోలీస్ కేసులు కానీ ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నా ఎవరో ప్రయోగం చేసేసరి అనుమానాలు లేకపోతే భూతప్రాత పిషాచాది గాలులు ఇలాంటివి సోకేనే భయాలు ఆందోళన ఉన్నా ఎవరైనా పిచ్చి పిచ్చిగా ఇంట్లో బిహేవ్ చేస్తూ ఉన్నా కూడా అలాంటి సమస్యలు అన్నిటికీ కూడా ఇలాంటి శూర్యు దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ యంత్రాలలో ఏ యంత్రం కావలసినా సరే ఈ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీకు కావలసినటువంటి యంత్రాన్ని యంత్రానికి మేము పూజలు జపాలు హమాలు నిర్వర్తింపచేసి మీకు కావాల్సిన యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ అలాగే వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే మాకు ఫోన్ చేసినా సరే మమ్మల్ని వాట్సాప్లో మెసేజ్ పెట్టినా సరే మేము దానికి రిప్లై ఇస్తామని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఈ ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకాసంస్థా సుఖినో భవంతు స్వస్తి